Rajender Nagar P S పరిధిలో డైరీ ఫామ్ చౌరస్తాలోని డెక్కన్ ఎలైట్ హోటల్లో కస్టమర్స్కు అందించిన బిర్యానీలో బల్లి వచ్చిందని బాధితులు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. రాజేందర్ నగర్ ప్రాంతానికి చెందినటువంటి ఎనిమిది మంది యువకులు శుక్రవారం డైరీ ఫామ్ చౌరస్తాలోని డెక్కన్ ఎలైట్ హోటల్లో బిర్యానీ తినేందుకు వెళ్లారు. హోటల్ సిబ్బంది బిర్యానీ తీసుకొచ్చి వారికి సర్వ్ చేశారు. అయితే బిర్యానీ కొద్దిగా తిన్న తర్వాత అందులో బల్లి కనిపించడంతో షాక్కి గురైన యువకులు వెంటనే హోటల్ నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక బిర్యానీలోకి బల్లి ఎలా వచ్చిందని ప్రశ్నించారు. అలాంటిదేమీ లేదని, కావాలని తమ హోటల్ను బద్నాం చేస్తున్నారని నిర్వాహకులు వారిని బెదిరించారు. కొద్దిసేపటికి ఎనిమిది మంది యువకులు వాంతి చేసుకోగా వారిని అత్తాపూర్లోని ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. అనంతరం బాధిత కస్టమర్లు రాజేంద్ర నగర్ పిఎస్లో కంప్లైంట్ చేశారు. ఇక కేసు ఫైల్ చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.